Welcome to N M L news channel. Kollapur నియోజకవర్గంలో మొన్న జరిగినటువంటి భారీ బహిరంగ సభలో ఎన్జీకేఎల్ ఎంపీ మల్లు రవి సాక్షాత్తు ఉప ముఖ్యమంత్రి ఎదుటనే సభ అధ్యక్షతన వహించిన వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ దండు నరసింహను అగౌరవపరుస్తూ అవమానించాడని ఎంపీ వెంటనే క్షమాపణలు చెప్పాలని నేడు పెద్దకొత్తపల్లి మండల కేంద్రంలో వివిధ కుల సంఘాల ఆధ్వర్యంలో భారీ ఎత్తున ప్రజలు ధర్నా చేయడంతో అక్కడ భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. ఎంపీ రవి, సొల్లు రవి, బీపీ రవి డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు.
వెంటనే మార్కెట్ కమిటీ చైర్మన్ చంద్రబాబు గారికి వెంటనే క్షమాపణ, క్షమాపణ, క్షమాపణ. స్థానికేతర పాలన.
అవమానపరిచి ఈ స్టేజ్ పైకి నిన్నెవ్వడు రమ్మన్నాడు, ఈ స్టేజ్ పైన నువ్వెందుకు నిల్చున్నావు, నువ్వు ఇక్కడ నుంచి వెళ్ళిపో అని చెప్పి ప్రశ్నించిన గొంతు ఆ ఎంపీ మల్లు రవి గారి గొంతు పార్లమెంటులో ఎందుకు లేస్తలేదో ఇక్కడ ఉన్న జనాలందరూ కూడా గుర్తించుకోవాలి. పార్లమెంటులో లేవడం కాక నీ కోసం రాత్రింబవళ్ళు కష్టపడి ప్రతి ఒక్క నిమిషం నీ కోసం పోరా.